దేవుడు ప్రతి హృదయాన్ని పరిశీలించుచున్నటువంటి దేవుడు, హృదయ అంతరంద్రియములు పరిశీలించుచున్నటువంటి దేవుడు. ఆయన మన హృదయంలో దాగి ఉన్న మరి మన దుఃఖము, మన బాధ, మన వేదన, మన కష్టం, మన కన్నీరు ప్రతిదీ ఆయన పరిశీలించుచున్నాడు. కాబట్టి దయచేసి విశ్వాసంలో వెనుకంజ వేయకండి. కొన్నిసార్లు శత్రువైన సాతాను మనల్ని ఏదో ఒక విధంగా కృంగదీయడానికి, ఏదో ఒక విధంగా బలహీనపరచడానికి, ఏదో ఒక విధంగా మనల్ని మన యొక్క విశ్వాసం నుండి తొలగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మనకున్న కష్టాలను అవి చిన్నవైనప్పటికీ ఎంతో పెద్దగా వాటిని చూపిస్తూ, మనకు అసాధ్యమైనప్పటికీ జీవిత యాత్రలో కొన్ని సమస్యల్లో, కొన్ని ఇబ్బందుల్లో, కొన్ని కష్టాల్లో మనము జీవితయాత్ర కొనసాగించడము మనకు సాధ్యం కాదు. కానీ అలాంటి చోట ప్రభు పైన మనం ఆధారపడినప్పుడు ప్రభు మనల్ని ముందుకు నడిపించేటువంటి వాడిగా ఉంటూ ఉన్నాడు. అసాధ్యమైన చోట ప్రభు కార్యం చేస్తాడు. దావీదు హృదయాన్ని చూసినటువంటి దేవుడు, అబ్రహాము హృదయాన్ని చూసినటువంటి దేవుడు, దానియేలు హృదయాన్ని చూసినటువంటి దేవుడు నీకున్న చిన్న చిన్న కష్టాల్లో, నీకున్న చిన్న చిన్న ఇబ్బందుల్లో, నీకున్న చిన్న చిన్న శ్రమల్లో, నీకున్న చిన్న చిన్న సమస్యల్లో దేవుడు నీ హృదయాన్ని చూడటం లేదనుకుంటూ ఉన్నావా? దేవుడు నీ జీవితాన్ని చూడటం లేదనుకుంటూ ఉన్నావా? తల్లిదండ్రుల చేత, అన్నల చేత, కుటుంబం చేత ద్వేషించబడి గొర్రెలు కాసుకున్నటువంటి దావీదు హృదయాన్ని, దావీదు జీవితాన్ని చూచినటువంటి దేవుడు ఈ అన్నలు మరి శత్రువులై కొట్టి గుంతలో పడవేసినప్పుడు, మరి ఇస్మాయేలీలకు అమ్మివేసినప్పుడు యోసేపు యొక్క జీవితాన్ని చూసినటువంటి దేవుడు నీకున్న కష్టాల్లో, నీకున్న శ్రమల్లో, నీకున్న ఇబ్బందుల్లో, నీకున్న సమస్యల్లో దేవుడు నిన్ను చూడటం లేదనుకుంటూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు నా ప్రియమైన సహోదరి సహోదరులారా. దేవుడు నిన్ను, నీ జీవితాన్ని చూస్తూ ఉన్నాడు. ఆయన తగిన సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. తగిన సమయంలో దావీదును ఏ విధంగా సింహాసనం ఎక్కించాడో, తగిన సమయంలో యోసేపును ఏ విధంగా సింహాసనం ఎక్కించాడో, తగిన సమయంలో దానియేలును ఏ విధంగా ఉన్నతమైన స్థానంలో ఉంచాడో, నీ జీవితాన్ని కూడా నీకున్న శ్రమల్లో, నీకున్న కష్టాల్లో, నీకున్న ఇబ్బందుల్లో తగిన సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచడానికి, నిన్ను ఉన్నతంగా ఆశీర్వదించడానికి, నిన్ను ఉన్నతంగా హెచ్చించి అన్య జనుల ముందు, లోకముందు తన నామ మహిమార్థమై నీ జీవితాన్ని దేవుడు ఘనపరచడానికి, నీ జీవితాన్ని దేవుడు హెచ్చించడానికి తగిన సమయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క కృపను ఆశ్రయించడానికి నువ్వు సిద్ధపడుతూ ఉన్నావా? నా ప్రియమైన సహోదరి సహోదరుడా, దావీదు తనకున్న కష్టాలన్నీ కష్టాల వైపు చూడలేదు. దానియేలు తన ముందు సింహాలు ఉన్నాయి, సింహాల వైపు చూడలేదు. యోసేపు తన ముందు ఎంతో భయంకరమైన శోధన, కష్టం ఉంది, శోధన వైపు, కష్టం వైపు చూడలేదు. ప్రభు పైన ఆధారపడగలిగారు. నేను నేను మనకున్న శోధన వైపు, మనకున్న కష్టం వైపు, మనకున్న ఇబ్బంది వైపు, మనకున్న సమస్యల వైపు చూసి ప్రభు పైన ఆధారపడలేకపోతూ ఉన్నా. అందుకొరకే నీవు నేను ప్రభు యొక్క మేలును పొందుకోలేకపోతూ ఉన్నాం. ఎప్పుడైతే మనకున్న సమస్యల్లో, మనకున్న ఇబ్బందుల్లో, మనకున్న అనానుకూల పరిస్థితుల్లో, మనకున్న కష్టాల్లో దేవుని పైన ఆధారపడగలుగుతామో, సాధ్యమా అండి సింహాల బోన్లో దానియేలు దేవుని పైన ఆధారపడడం సాధ్యమా అండి? తల్లిదండ్రుల చేత ద్వేషించబడి, అన్నల చేత ద్వేషించబడి గొర్రెలు కాచుకుంటున్న దావీదు దేవుని పైన ఆధారపడగలగటం సాధ్యమా అండి? అన్నల చేత ద్వేషించబడి, కొట్టబడి, గుంతలో వేయబడి, ఇస్మాయిలీలకు అమ్మబడి దేవుని పైన ఆధారపడడం, పాపం నుండి పారిపోతూ వచ్చాడు యోసేపు. అలాంటి విశ్వాసం నీ నా జీవితంలో కలిగి ఉంటే దేవుని పైన ఆధారపడగలిగే ఆ హృదయము, ఆ మనస్సు, ఆ జీవితం నీవు నేను కలిగి ఉన్నాము అని అంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఉన్నతమైన స్థానంలో ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కానీ నీవు నేనే వెనకంజ వేస్తూ ఉన్నా. పేతురు ఏ విధంగా దేవుడు నీటిపైన నడుస్తూ పడవ దగ్గరికి వస్తూ ఉన్నప్పుడు పేతురు, ప్రభువా నేను కూడా నడుస్తాను నాయనా, నువ్వు నడుస్తున్నావు కదా నీటిపైన, నేను కూడా నడుస్తాను నాయనా అంటే రా పేతురు అన్నాడు. పేతురు ప్రభు వైపు చూసి రెండు అడుగులు మూడు అడుగులు వేశాడు.
రెండు అడుగులు మూడు అడుగులు వేసేసరికి పేతురు పక్కన గాలి కనపడింది, భయంకరంగా వీస్తున్న గాలి. గాలి వైపు ఎప్పుడైతే చూస్తాడో అవిశ్వాసం వచ్చేసింది, అల్ప విశ్వాసం వచ్చేస్తూ వచ్చింది. నీటిలో మునిగిపోవడం మొదలు పెట్టాడు. కేకలు వేస్తున్నాడు, ప్రభువా కాపాడు, ప్రభువా కాపాడు. మనం కూడా అంతే, మనకున్న సమస్యల వైపు చూసి, మనకున్న ఇబ్బందుల వైపు చూసి, మనకున్న కష్టాల వైపు చూసి, మనకున్న శ్రమల వైపు చూసి అల్ప విశ్వాసులమై ప్రభువా కాపాడు, ప్రభువా కాపాడు, ప్రభువా కాపాడు అని చెప్పి కేకలు వేస్తాం. కానీ మన ముందున్న క్రీస్తుని చూడలేకపోతూ ఉన్నాం. క్రీస్తు వైపు చూస్తున్నంతసేపు అడుగులు వేయగలుగుతూ వచ్చాడు పేతురు. అది అసాధ్యమైన చోట సాధ్యమా నీటిపైన నడవడము అని అంటే అసాధ్యమే. కానీ అసాధ్యమైన చోట నీటిపైన అడుగులు వేయడము పేతురు చేస్తూ వచ్చాడు. కానీ ఎప్పుడైతే గాలి వైపు చూసి అల్ప విశ్వాసిగా మారుతూ వచ్చాడో అప్పుడు నీటిలో మునిగిపోవడం మొదలు పెడుతూ వచ్చాడు. మనం కూడా సమస్యల వైపు, కష్టాల వైపు, ఇబ్బందుల వైపు చూసి వాటిలో కృంగిపోతూ ఉంటాం. అవి పెద్దగా శత్రువైన సాతాను కూడా ఏం చేస్తాడంటే అది చిన్న సమస్య అయిపోయినప్ప అయినప్పటికీ అది ఇంత పెద్దగా చూపిస్తూ ఉంటాడు వాడు. ఎందుకంటే వాని టార్గెట్ విశ్వాసుల్ని కృంగదీయాలి, వాని టార్గెట్ విశ్వాసుల్ని కూలద్రోయాలి, వాని టార్గెట్ విశ్వాసుల్ని వాడు వెళ్ళే నిత్య నరకాగ్నికి వారిని తీసుకొని వెళ్ళాలి. వాడు అనుభవించలేని సంతోషాన్ని ఆ పరలోక రాజ్యంలో వాడు నిత్య సంతోషాన్ని అనుభవించలేకపోతూ ఉన్నాడు కదా. వాడు అనుభవించలేని సంతోషాన్ని విశ్వాసి కూడా అనుభవించకూడదు అని చెప్పి సమస్య చిన్నదైనప్పటికీ ఇంత పెద్దగా చూపించి వాడు మనల్ని కృంగదీయడానికి, కూలద్రోయడానికి చూస్తూ ఉంటాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు పైన మనం ఆధారపడగలిగితే, ప్రభు పైన మనము ఎప్పుడైతే ఆధారపడతామో ప్రభు మన జీవితాన్ని ఉన్నతంగా ఆశీర్వదించేటువంటి వాడిగా ఉంటూ ఉన్నాడు. అలాంటి వారిగా మీరు కూడా ఉండి మీ జీవితాన్ని ఉన్నతమైన ఆశీర్వాదానికి మరి వారసులుగా, వారసురాలుగా చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Praise the Lord.